హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bhairavi Vlogs. ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా లైఫ్లో జరిగిన ఒక మ్యాజిక్ అనాలో అద్భుతం అనాలో తెలియట్లేదు, ఒక ఇన్సిడెంట్ గురించి మీకు మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ చేస్తున్నాను. నేను మీరు నా షార్ట్స్ చూసినట్టయితే రీసెంట్గా నేను తిరుమల వెళ్ళొచ్చాను. అందుకోసమని నేను ఒక టూ డేస్ బ్యాకే నేను బెంగళూరు నుంచి మా ఊరైన కడపకు వచ్చాను. సో ట్వంటీ ఫోర్త్ మేము స్టార్ట్ అయినాము. ట్వంటీ ఫోర్త్ మార్నింగే నాకు అనుకోకుండా డస్ట్ అలర్జీ స్టార్ట్ అయింది. డస్ట్ అలర్జీ అంటే నాకు చాలా హెవీగా వస్తుంది. ఇంకా like fifteen to thirty minutes కంటిన్యూస్గా తుమ్ముతూనే ఉంటాను. హెడ్ఏక్ వచ్చేస్తుంది ఫుల్గా. మెయిన్గా ఇక్కడ కండ పెరుగుతుంది నాకు. సో that నాకు బ్రీతింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. అలా ఉన్నింది నా ప్రాబ్లమ్. బట్ కొన్ని కొన్నిసార్లు నేను కొంచెం మా ఊరికి వచ్చానంటే తగ్గుతుంది, because of the climate. Climate వల్ల తగ్గుతుంది నాకు. కొంచెం కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి తగ్గుతుంది నాకు. సో అట్లా అనుకుని సరే ఓకే బయలుదేరుదాము, సెట్ అవుతుందిలే, ఇంకా టూ డేస్ టైం ఉంది కదా అనే దాంట్లో ఉన్నాను. సో బయలుదేరి వచ్చేసాము, బట్ చేంజ్ లేదు. ఇంకా సరే అట్లే స్టార్ట్ చే స్టార్ట్ అయ్యాము తిరుమలకు. స్టార్ట్ అయ్యాము. మేము కొండ ఎక్కుతున్నప్పుడు పొగ మంచు చూసాం, ఫుల్గా మంచు నింది. నాకేమో భయం వేసింది, ఇదేంటి ఫుల్గా పొగ మంచు ఉంది, ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైతుందా ఏమి, దేవుడా ప్లీజ్ నువ్వే హెల్ప్ చేయని చాలా మొక్కుకున్నాను. సరే అని కొండైతే ఎక్కేసాము. కొండైతే ఎక్కేసాము. ఇంకా సరే రెస్ట్ తీసుకుందామని రూమ్లోకి వెళ్ళినాము, కొంచెం రిఫ్రెష్ అయ్యాము. బట్ రిఫ్రెష్ అయిన తర్వాత నాకు కొంచెం డిఫరెన్స్ అయితే కనపడింది. ఎందుకంటే చాలాసేపు అయింది నేను అసలు తుమ్మట్లేదు ఏమి అని. నాకు యాక్చువల్గా ఈ ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయితే మాత్రం కంపల్సరీ లైట్ వేసుకొని చెక్ చేసుకుంటాను, ఎంత ఉంది అనేది చెక్ చేసుకుంటాను. బట్ నాకు డిఫరెన్స్ తెలుస్తుంది కాబట్టి నేను వెంటనే లైట్ వేసుకొని చూసుకున్నాను. చూస్తే నథింగ్, అసలు లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది, అసలు తుమ్ములు రాలేదు. నేను చాలామంది అంటున్నారు నిజంగా కొండపైన పవర్ ఉంది పవర్ ఉంది అని. అది నా దాకా వచ్చే వరకు అంతగా తెలియలేదు. ఉంది అని వింటున్నాను, నమ్ముతున్నాను, కానీ నా దాకా వచ్చి నాకే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేసరికి నాకు ఇంకా పట్టరాని సంతోషం. ఎందుకంటే నాకుండే హెల్త్ ప్రాబ్లమ్స్లో అది చాలా ఇబ్బందికరమైన ప్రాబ్లం. ఎవరికైనా సరే జలుబు వచ్చేసరికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అటువంటి నాకు ఇంకా ఇది కండ పెరిగి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేంతగా వచ్చేస్తుంది.
సో ఇంకా నేను అయ్యో రెండు రోజులు దర్శనం దొరికింది, ఎలా ఇప్పుడు ఇదేమో ప్రాబ్లం పెరిగేట్టుంది, పొగమంచు చాలా ఫుల్గా ఉంది అని చాలా భయపడ్డాను. కానీ అనుకోకుండా ఆ వెంకటేశ్వర స్వామి కృపతో నిజంగా అదొక బ్లెస్సింగ్ లాగే ఫీల్ అవుతున్నా. నేను కొండ ఎక్కిన వెంటనే నాకు తేడా కనపడింది. బట్ సరే ఓకే ఓకే వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అని అనిపించింది. బట్ కొండ ఎక్కడము అసలు మొత్తం క్లియర్ అయిపోయింది. అసలు అను అది నిజంగానే మ్యాజిక్ అనుకోవాలో ఏమో, అద్భుతం నిజంగానే. మొత్తం క్లియర్ అయిపోయింది. హ్యాపీగా టూ డేస్ దర్శనం చేసుకున్నాను. నిజంగా ఇది వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగే అనుకుంటున్నాను. ఇది నాకు జరిగిన అద్భుతము. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అందుకు మీతో కూడా షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఇంతే అండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో, నెక్స్ట్ నా షార్ట్స్తో మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతాను. అంతవరకు నమస్కారం. Thank you.